భక్తి సత్కర్మలే భగవంతుని దృష్టిని ఆకర్షిస్తాయి. మొట్టమొదట భగవంతుడిని గురించి మనకు సరైన అవగాహన ఉండాలి. భగవంతునితో అనుబంధాన్ని ఏర్పరచుకోవడానికి తోడ్పడే ఒక స్పష్టమైన భావన కలిగి ఉండాలి. అప్పుడు మనం ధ్యానం చేసి ఆ మానసిక భావనను యథార్థమైన జ్ఞానంగా రూపుదిద్దుకునే వరకు ప్రార్థించాలి. అప్పుడు ఆయన్ని మనం తెలుసుకుంటాము. పట్టుదలతో సాధనను కొనసాగిస్తూ ఉంటే భగవంతును తప్పక దిగివస్తాడు. ఆ దివ్య హృదయాన్వేషి చిత్తశుద్ధితో కూడిన ప్రేమనే మన నుంచి కోరుకుంటాడు. ఆయన ఒక పసిబిడ్డ వంటివాడు. ఒకరు తనకు సిరి సంపదలన్నింటినీ ఆయనకు సమర్పించవచ్చు. ఆయనకు అవేమీ అక్కర్లేదు. ఇంకొకరు ఓ ఈశ్వరా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని విలపించగానే ఆ భక్తుని హృదయంలోకి ఆయన వస్తాడు. భగవంతుణ్ణి మనం ఏ విధమైన గుప్తమైన కోరికలతోనూ అన్వేషించరాదు. కానీ భక్తితో, ఏ షరతు లేకుండా ఏకోన్ముఖమైన నిలకడైన భక్తితో ఆయనను ప్రార్థించాలి. ఆయన పట్ల మనకున్న ప్రేమ మన దేహంపై మనకు గల వ్యామోహం అంత ఎక్కువ అయినప్పుడే ఆయన మన దగ్గరకు వస్తాడు. దైవాన్వేషణలో ప్రాధాన్య క్రమములో భక్తి తరువాత స్థానం కర్మది. భగవంతుడు శక్తి స్వరూపుడు కనుక మనల్ని మన మనస్సులో భగవంతునికి అన్నిటికన్నా పైన ఉంచుకోవాలి. మంచి పనులు చేస్తూ క్రియాశీలులమై ఉంటే ఈ మార్గంలోనే మనం ఆయనను దర్శించగలుగుతాము. మంచి చేస్తున్నప్పుడు కూడా దానిలో సరైన క్రియాశీలత, సరికాని క్రియాశీలత ఉంటాయి. మతపరమైన కార్యకలాపాలను నడిపే ఒక వ్యక్తి కేవలం తన అహంకారాన్ని తృప్తిపరచుకోవడానికి ఎక్కువ మంది జనాలను తన సభకు తీసుకురావడం అనే కార్యము ద్వారా భగవంతుణ్ణి మెప్పించలేడు. ఆ దివ్య హృదయ నివాసి సాన్నిధ్యాన్ని అనుభూతిలోకి తెచ్చుకోవడమే ప్రతి హృదయంలోనూ ఉండవలసిన మొదటి కోరిక. ప్రతి పనిని పట్టుదలగా, నిస్వార్థంతో, దైవ ప్రేమతో, స్ఫూర్తి పొందిన ఆలోచనలతో చేసినప్పుడు ఆయనే మన దగ్గరకు వస్తాడు. ప్రతి ఒక్క మానవ జీవితమనే చిన్న అలగా మారిన జీవన సాగరమే మనమని మనం అప్పుడు గ్రహిస్తాము. భగవంతుణ్ణి కర్మల ద్వారా తెలుసుకునే విధానం ఇదే. చేసే ప్రతి పనిలోనూ, పని చేయడానికి ముందు, పని చేస్తున్నప్పుడు, పని చేస్తున్న తర్వాత మనం ఆయనను తలుచుకున్నట్లయితే ఆయన మనకు దర్శనం ఇస్తాడు. మన కాళ్ల ద్వారా ఆయనే నడుస్తున్నాడని, మన చేతులతో ఆయనే పని చేయిస్తున్నాడని, మన సంకల్ప శక్తి ద్వారా ఆయనే మన పనులను సాధిస్తున్నాడని మనం నిరంతరం భావిస్తూ ఉంటే ఆయనను తెలుసుకోగలుగుతాము. మనము విచక్షణా శక్తిని కూడా పెంపొందించుకోవాలి. అప్పుడే ఆయనను గురించిన ఆలోచన లేకుండా చేసే పనుల కంటే ఆధ్యాత్మికంగా నిర్మాణాత్మకమైన భగవంతుణ్ణి తలపింపచేసే పనులను చెయ్యడానికే మనం మొగ్గు చూపుతాము. భక్తిలోని అత్యుత్తమమైన అంశము ఇదే. ఇదే భగవంతుణ్ణి చేరుకోవడానికి మనకు తోడ్పడుతుంది.